హాయ్ వివర్స్, మనం వచ్చేసి కూ చుకుబుకు అనేటువంటి, కూ చుకుబుకు అని దేన్ని అంటాము? మనము ట్రైన్ని అంటాము, రైల్ని అంటాము. ఈ పాఠంలో నేర్చుకున్న తర్వాత మీరు వివిధ రకాలైనటువంటి స్థానిక రవాణా సౌకర్యాలను గురించి గుర్తిస్తారు. కొన్ని మనము ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ప్రయాణం చేయాలి అంటే మనకు వచ్చేసి ఖచ్చితంగా వచ్చేసి ఒక వాహనం అనేటువంటిది కావాలన్నమాట. ఆ వాహనము పూర్వకాలంలో ఎడ్ల బండి అవన్నీ ఉండేవి. తర్వాత వచ్చేసి కాలినడకన వెళ్ళేవాళ్ళు, తర్వాత ఎడ్ల బండి మీద గుర్రపు బండ్ల పైన వెళ్ళేవాళ్ళు. పో పోయే కొద్దీ బాగా డెవలప్ అయ్యే కొద్దీ మనకు వచ్చేసి ఇక్కడ సైకిలు, తర్వాత వచ్చేసి తర్వాత ఎడ్ల బండ్లు ఇవన్నీ మనము ఉపయోగించుకొని వాటితో మనము ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్తూ ఉన్నాం అన్నమాట. తర్వాత ఇక్కడ బొమ్మలు చూద్దాము. మీ ఊర్లో కనబడేటువంటి వాహనాలకు గుర్తు పెట్టండి, టిక్ గుర్తు పెట్టండి. ఇక్కడ వచ్చేసి మనము మన ఊర్లో చూసేటువంటి వాహనాలు వచ్చేసి సైకిలు, ఎడ్ల బండి, తర్వాత ట్రక్కు, స్కూటరు, పడవ, ఆటో, బస్సు, రైలు అనేటువంటి మనము మన ఊర్లలో మనం చూస్తూ ఉంటాం. మీరు ఏ వాహనాల్లో ప్రయాణం చేశారో వాటి పేర్లను చెప్పండి. క్రింది చిత్రాలను చూడండి. మీకు ఇష్టమైనటువంటి వాహనం ఏది, ఎందుకు? ఇక్కడ వచ్చేసి ఏమేమి వాహనాలు ఉన్నాయో వచ్చేసి ఇక్కడ సైకిల్ ఉంది, తర్వాత ఏ గుర్రపు బండి ఉంది, తర్వాత బస్సు, రైలు, తర్వాత వచ్చేసి స్కూటరు, కారు అనేటువంటిది ఉన్నది. ఇక్కడ వచ్చేసి రైలు, బస్సు, గుర్రపు బండి, ఎద్దుల బండి, సైకిలు, స్కూటరు, విమానము, పడవ అనేటువంటిది ఉన్నాయన్నమాట. తర్వాత ఇక్కడ రైలు, స్కూటరు, సైకిలు, బస్సు మొదలగు వాహనాల వలె శబ్దం చేస్తూ చలించండి, పరిగెత్తండి. మీ స్నేహితులతో కలిసి రైలు ఆట ఆడండి. కాగితంతో పడవను చేయండి. ఇవన్నీ నీటిలలో వదలండి. పడవ చేసే పద్ధతి చూడండి. ఇక్కడ వచ్చేసి ఒక నాలుగు ఒక కాగితంతో నాలుగు విధాలుగా మనము మడుచుకోవాలి. మడిచిన తర్వాత ఈ విధంగా మరలా వచ్చేసి నాలుగు ఈ విధంగా చతురస్రాకారంలో మడిచిన తర్వాత కింద ఉన్నటువంటి దాన్ని పైకి లాగితే ఇక్కడ వచ్చేసి ఈ విధంగా పడవ అనేటువంటి తయారవుతుంది. తర్వాత ఈ చిత్రాలకు రంగులు వేయండి. ఇది బస్సు, బస్సుకి రంగులు వేయండి. తర్వాత విమానానికి రంగులు వేయండి. ఇక్కడ క్రింది వాహనాలు ఎక్కడ చలిస్తాయి గీత గీసి జతపరచండి. ముందు బొమ్మను చూద్దాము. విమానము, రోడ్డు, బస్సు, పక్కన రైలు పట్ట, పడవ, పక్కన ఆకాశము, రైలు, తర్వాత వచ్చేసి నది అని ఇచ్చున్నారు. సో వాటిని జత చేసినట్లయితే విమానం వచ్చేసి ఆకాశములో, బస్సు రోడ్డు పైన, పడవ నది పైన, రైలు అనేటువంటి పట్టాల పైన నడుస్తుంది. ఇక్కడ పాడుతూ ఆనందిద్దాము. ట్రిన్ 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 సైకిల్ బండి, పోం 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 మోటార్ బండి. ఈ యొక్క శబ్దం చేసుకుంటూ ఈ యొక్క మోటార్ బండి వస్తుంది. చుక్కుబుక్కు చుక్కుబుక్కు రైలు బండి, ఊరి నిండా రకరకాల బండ్లు అనమాట శబ్దం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాయన్నమాట. దారి మధ్యలో బస్సు ఆట, పట్టాలపై రైలు బండి పరుగు, మధ్యలో వచ్చేసి బస్సు ఆట, తర్వాత వచ్చేసి పట్టాలపై రైలు బండి పరుగుతుంది, ఆకాశంలో విమానం ఎగురుతుంది, అలల నడుమ పడవ తేలుతూ తేలు, అదిగదిగో చూడు రకరకాల వాహనాలు, తెలుసుకో రవాణా విధానాలను, అన్ని చోట్ల సంచరించే రకరకాల వాహనాలు సంచరించానికి సంచరి సంచారానికి కావాలని కావాలవి మనకందరికీ. అంటే సంచారానికంటే ఒక దా ఒక చోటు నుంచి ఇంకో చోటికి ప్రయాణం చేసే దానికోసము మనకు వచ్చేసి ఈ యొక్క బండ్లు అనేటువంటిది మనకు చాలా అవసరం, మన వాహనాలు చాలా అవసరము. సో పట్టాలపైన రైలు వెళ్తుంది, తర్వాత వచ్చేసి ఆకాశంలో వచ్చేసి విమానం వెళ్తుంది, బస్సు అనేటువంటిది రోడ్లపైన వెళ్తుంది, తర్వాత వచ్చేసి పడవ అనేటువంటిది నదులపైన వెళుతుంది. సో ఇక్కడ బస్సు, రైలు అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది.